హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపించబోతున్నానండి. ఈ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఉప్మా దోశ. ఈ ఉప్మా దోశను మనం హోటల్స్లో తింటూ ఉంటాం కదండి, అలానే సేమ్ మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ అనమాట. నేను ఇంకొంచెం హెల్తీగా ఉండాలని చెప్పి నేను రాగి ఉప్మా దోశ అయితే చూపించబోతున్నానండి. ఈ రెసిపీని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. అందులోకి ఒక గ్లాస్తో నేను మినపగుళ్ళని అయితే తీసుకున్నానండి. ఈ మినపగుళ్ళు ప్లేస్లో మీరు పొట్టు మినపప్పునైనా తీసుకోవచ్చు. తర్వాత అదే గ్లాస్తో రెండు గ్లాసుల రాగులను తీసుకోవాలి. దోశలంటే మనం పప్పు బియ్యం కలిపి నానపెట్టుకుంటాము. మనం ఈ దోశల్లో అయితే ఎక్కడ బియ్యం అనేది యూజ్ చేయట్లేదండి. బియ్యం లేకుండానే ఓన్లీ రాగులతోటే ఈ దోశలను అయితే చేయబోతున్నాం అనమాట. ఇప్పుడు 2 గ్లాసుల రాగులు వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం హాఫ్ స్పూన్ అయితే మెంతుల్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి వాటర్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ రాగుల్లో మనకి డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక 2-3 సార్లు అయితే శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. తర్వాత ఇందులో వాటర్ వేసుకుని నానపెట్టుకోవాలండి. 6 నుంచి 8 గంటల వరకు నానితే బాగుంటాయి ఈ రాగి దోశలు అయితే. 6 గంటల తర్వాత నేను చూస్తే కనుక పప్పు అనేది చక్కగా నానిపోయిందండి. మినపప్పు అయితే బాగా నానిపోయింది, రాగులు కూడా చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా వంపేసుకుని ఒకసారి శుభ్రంగా కడిగి తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి సకానికి వేసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా అయితే రుబ్బుకోవాలండి. దోశల పిండి అయితే ఎలా రుబ్బుకుంటామో సేమ్ అలానే రుబ్బుకోవాలన్నమాట. మనం చేతితో కనుక చూస్తే ఎక్కడా కూడా బరక అనేది లేకుండా చూసుకోవాలి. అప్పుడే మనకి దోశలు పర్ఫెక్ట్గా చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఈ దోశల పిండిని ఒక నైట్ అంతా పులియబెట్టుకోవాలండి. టైం లేకపోతే కనుక కనీసం 4 గంటలైనా పులవాలన్నమాట. మనం బ్రేక్ఫాస్ట్ చేసుకునే ముందు ఉప్మాని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవుతే సరిపోతాయండి, బాగా ఏగాల్సిన అవసరం లేదనమాట. తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులోకి పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలని బాగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలు వేసుకుంటే మనం తినేటప్పుడు పంటికి తగిలితే కారంగా అనిపిస్తాయి. అందుకని చెప్పి ఇలా సన్నగా కట్ చేసుకుంటే మనకి ఆ స్పైసీ కూడా తెలుస్తుంది అనమాట. తర్వాత కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. కరివేపాకును తీయాల్సిన పని లేకుండా కరివేపాకును కూడా తినేసేయచ్చు అనమాట. ఇప్పుడు మనం ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఉప్మా రవ్వని ఒక గ్లాస్ తీసుకుంటే ఒక 3 గ్లాసులు అయితే వాటర్ తీసుకోవాలి.
ఉప్మా ఇంకా పలుచగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకొని హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. మనం పోపులు వేపుకునేటప్పుడు హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. రెండు కూడా ఈ ఉప్మాకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్న ఒక గ్లాస్ రవ్వని ఇందులోకి యాడ్ చేసుకుని తిప్పుతూ గరిటతో మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోండి. మనకి ఇది స్మూత్గా సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది ఉప్మా. తర్వాత ఇందులోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఆ హీట్కే మనకి రవ్వ కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం గరిటె తీసేసిన తర్వాత మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూసుకుంటే కనుక రవ్వ చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా అయితే ఉంది కదా ఉప్మా. ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి. మరీ పలుచగా ఉన్న మనం దోశ లోపల పెట్టుకుంటే కనుక జారిపోతుంది. ఈ ఉప్మాని మనం పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం ముందుగా పులియబెట్టుకున్నాం కదండి దోశల పిండిని, ఆ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇందులోకి ముందుకుండా ఉప్పునైతే యాడ్ చేయలేదండి. ఇప్పుడు దీనికి సరిపడేటట్టుగా ఉప్పుని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. మనం ఈ దోశల పిండిలో బియ్యం వేయకపోయినా కానీ చాలా క్రిస్పీగా వస్తాయండి. బ్యాటర్ అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. స్టవ్ పైన ఒక ప్యానం పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఒక గరిటతో దోశల పిండిని తీసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్లోగా స్ప్రెడ్ చేసుకుంటే మనకి చక్కగా రేకుల్లాగా వస్తాయండి దోశలు అయితే. ఈ దోశల చుట్టూ నెయ్యి కానీ నూనె కానీ బటర్ కానీ వేసుకోండి, ఏదైనా కూడా చాలా బాగుంటుంది. నెయ్యి అయినా బటర్ అయినా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం బయట రెస్టారెంట్స్లో తింటూ ఉంటాం కదండి, హోటల్స్లో సేమ్ అలాగే ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. మీకు ఇందులోకి కావాలనుకుంటే కొంచెం ఉల్లిపాయ ముక్కల్ని, కొంచెం క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకోండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ రాగి దోశల పిండి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలా ఆయిల్ తక్కువగా వేసుకుని బ్రేక్ఫాస్ట్గా తినడానికి చాలా బాగుంటాయి. ఈ రాగి దోశలు అయితే ఎక్కడ కూడా పెనానికి అతుక్కోకుండా చక్కగా రేకులాగా పైకి లెగిసి వచ్చేస్తాయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇది ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో పక్కన కూడా ఫ్రై చేసుకోండి. ఒక సైడ్ ఫ్రై చేసుకున్న సరిపోతుందండి. ఇప్పుడు మనం రెండు పక్కల కూడా చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం మధ్యలోకి ఉప్మా పెట్టుకుని ఏదైనా ఒక గరిటె సహాయంతో ఉప్మాని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకుని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే మనకి ఉప్మా దోశ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఎన్ని దోశలైనా కూడా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. ఇదే విధంగా మనం ఇంతకుముందు మన ఛానల్లో రాగి దోశ, రాగి ఇడ్లీ అయితే చూపించామండి. అందులో అయితే బియ్యం యాడ్ చేసాము. ఇందులో అసలు బియ్యం కూడా యాడ్ చేయకుండా ఈ రాగి దోశలను అయితే నేను చూపిస్తున్నాను అనమాట.
రెండు కూడా చాలా బాగుంటాయండి, చాలా క్రిస్పీగానే వస్తాయన్నమాట. రాగి దోశలు అయితే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా మనం పెట్టామంటే పిల్లలైనా ఎవరైనా కూడా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయండి దోశలు అయితే. చూసారు కదండి, ఈ ఉప్మా దోశలు అయితే రెడీ అయిపోయినాయి. మనం దోశ మధ్యలో ఉప్మా పెట్టుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న జీడిపప్పులను కూడా వేసుకుంటే చాలా బాగుంటాయండి. తినేటప్పుడు చాలా క్రిస్పీగా తగులుతాయి అన్నమాట. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం పెసరట్టు ఉప్మా అయితే తింటాం కానండి, ఇలా దోశ ఉప్మా అయితే ఎప్పుడూ తినలేదు. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులోకి పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏ చట్నీ అయినా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. నేను చేసిన ప్రతి రెసిపీ కూడా నేను తిని ట్రై చేసిన తర్వాతే మీకైతే వీడియో చేసి చూపిస్తున్నానండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీస్ అన్నీ కూడా నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మీ అందరికీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. రెసిపీ ట్రై చేసిన తర్వాత తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.